హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పల్లీల పొడి చేస్తున్నానండి. ఒకటిన్నర కప్పు పల్లీలు తీసుకున్నాను. వన్ టీ స్పూన్ ధనియాలు తీసుకున్నానండి. మంచి సువాసనతో చాలా బాగుంటాయి. ఒక ఇరవై దాకా వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి ఇంకా కావాలన్నా వేసుకోవచ్చండి. మంచి సువాసనతో చాలా బాగుంటాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకున్నాను. ఇది మెయిన్ అండి, దీన్ని చింతాకు పొడి అంటామన్నమాట. ఇది వన్ ఇయర్ క్రితందండి, చాలా బాగుంటుంది. పాతబడే కొంది మగ్గే కొంది మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఒక హాఫ్ కప్పు వరకు చింతాకు పొడి తీసుకున్నానండి. ఉత్త చింతాకు పొడి కూడా కొట్టుకుంటారండి, నేను అది కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్, మంచి సువాసనతో. కానీ వీటికన్నిటికీ నెయ్యి కంపల్సరీ అండి. నెయ్యి ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ డబ్బాలో పెట్టుకున్నాను, నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదండి, బయటే పెట్టుకోవచ్చు ఆ పొడిని. ఏమీ లేదండి, చింతాకు పొడి అంటే చింతాకుని ముద్రపోయిన ఆకుని ఎండబెట్టి పొడి చేసుకునేదేను చింతాకు పొడి అంటేను. తగినన్ని ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. అంటే మనం పల్లీలు ఎన్ని కప్పులు అయితే తీసుకుంటున్నామో ఆ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు పెట్టుకోవాలి మనం. ఒకటిన్నర కప్పు పల్లీలకి నేను ఒకటిన్నర కప్పు ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. నాకు కారం పెద్దగా లేవండి ఎండుమిరపకాయలు, అందుకని ఒకటిన్నర కప్పు దాకా తీసుకున్నాను. ఆయిల్ వన్ టీ స్పూన్ మాత్రానికే వేసానండి. వన్ టీ స్పూన్ వేసి మిరపకాయలు కలర్ మారేంత వరకు వేయించుకుంటున్నాను. కొంచెం వేగాయి అన్న తర్వాత ధనియాలు, జీలకర్ర యాడ్ చేశాను. ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా బాగా వేగాలండి. అప్పుడే పొడులు అన్నీ కూడా మంచి సువాసనతో చాలా బాగుంటాయండి. మనకు పొడి పర్ఫెక్ట్గా కుదిరింది లేనిది మనకు మూత తీయంగానే అర్థమైపోతుందండి. మంచి సువాసనతో ఆ రూమ్ అంతా వాసన వస్తుంటుందండి, చాలా బాగుంటుంది. ఇట్లనే పల్లీల పొడిని చింతాకు పొడి వేయకుండా కూడా కొట్టుకోవచ్చండి. కానీ చింతాకు పొడి ఉన్నప్పుడు మాత్రానికి నేను ఎక్కువ ఇలానే కొడతాను. దీన్ని మనం ఇడ్లీలోకి, దోశల్లో కూడా నంచుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను అదే బాండట్లో ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర తీసేసానండి మిక్సీ జార్లోకి. ఇప్పుడు ఒకటిన్నర కప్పు పల్లీలు తీసుకొని ఈ విధంగా దోరగా వేయించుకున్నాను. పల్లీలు బాగా సిమ్లో పెట్టి బాగా వేగాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత బాగా కలర్ మారాయో పర్ఫెక్ట్గా. ఇవన్నీ కూడా సిమ్లో వేయించితేనే బాగుంటుందండి. మా అత్తయ్య అయితే ఒకప్పుడు ఇసకేసి వేయించేదండి బొగ్గుల పొయ్యి మీద, మంచి టేస్ట్ ఉంటుంది. చింతాకు పొడిని కూడా సిమ్లోనే పెట్టి వేయించాలండి, లేదంటే మాడిపోతుంది పొడి కాబట్టి. సిమ్లోనే పెట్టి బాగా కలర్ మారేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయల వరకు మిక్సీ కొడుతున్నానండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు, ధనియాల వరకు ఇదిగోండి మిక్సీ కొట్టాను. ఇప్పుడు పల్లీలు, చింతాకు పొడి, కల్లుప్పు, వెల్లుల్లి ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాము. ఇదిగోండి పల్లీలు ఒకటిన్నర కప్పు పల్లీలు తీసుకున్నానండి. ఇదిగో ఈ ఒకటిన్నర కప్పు పల్లీలు వే వేసిన తర్వాత ఇందులోనే కల్లుప్పు, చింతాకుపొడి, వేయించుకున్న చింతాకుపొడి, చింతాకుపొడి కూడా దూరగా వేగాలండి. అప్పుడే మంచి సువాసన చాలా బాగుంటుంది. తగినంత కల్లుప్పు అండి. కల్లుప్పు వేస్తేనే అన్నిట్లో మంచి టేస్ట్, మంచి సువాసన అండి. ఇప్పుడు వెల్లుల్లి కూడా యాడ్ చేద్దాము. వెల్లుల్లి ఇప్పుడు వేస్తే మంచిగా మెదుగుతాయి అన్నమాట. చాలండి ఈ మాత్రం మెదిగితే, మరీ మెత్తంగా అవసరం లేదు. అలా అని మరీ కచ్చపచ్చగా మెదగకూడదు. కొంచెం ఈ మాత్రం ఉంటే చాలండి పొడి. ఇదంతా కూడాను మనం ఒక ప్లేట్లో తీసుకున్నాము. కొంచెం చల్లారనివ్వాలండి. కొంచెం చల్లారిన తర్వాత మనం ఒక డబ్బాలో షో స్టోర్ చేసి పెట్టుకున్నాము. గాజు బౌల్ లాంటిది ఉంటే ఇంకా మంచిదండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకుండా కానీ వారం రోజులైతే ఫ్రెష్గా చాలా బాగుంటుందండి. ఇంకా నెల అట్లా రెండు నెలలు అట్లా ఉండాలి అంటే మాత్రానికి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే వెల్లుల్లి వేసాం కదండి పచ్చివి, అందుకోసం అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఆ వేడి తగ్గిందాక మనం బయటే చల్లారనివ్వాలి. అంటే ఒక ప్లేట్లో పోసి చల్లారనివ్వాలి. చల్లారింది అనుకున్న తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నాము. చింతాకు పొడి వేసినందువల్ల కలర్ అట్లా వచ్చిందండి. మనం చింతాకు పొడి వేయలేదంటే మాత్రానికి లైట్గా కొంచెం తెల్లగా ఉంటుంది అనమాట. పల్లీలతో, ఉత్త పల్లీలతో కానీ పొడి చేస్తే లైట్గా తెల్లగా ఉంటుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీ అనమాట. ఇటువంటి పొడులు లాంటివి ఏమన్నా మన ఇంట్లో ఉన్నాయనుకోండి, ఒక ముద్ద కర్రీ ఏమన్నా తక్కువైనా కొంచెం అడ్జస్ట్మెంట్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మనకు ఒక్కొక్కసారి చట్నీ లాంటివి కూడా నచ్చవండి. అలాంటప్పుడు ఈ విధంగా పొడులు ఉన్నాయనుకోండి, ఒక ముద్ద పొడితో అట్లా బాగుంటుంది. ఇందులో అవిసె గింజలు కూడా పొడి చేసి చల్లుకోవచ్చండి. ఇందులో చాలా మంచిది ఆరోగ్యానికి. అవిసె గింజల పొడి రెగ్యులర్గా వాడాలండి. ఒక్క స్పూన్ అయినా సరే ఇటువంటి పొడులు తీసుకున్నందువల్ల ఒక్క స్పూన్ అయినా సరే ఆరోగ్యానికి చాలా మంచిది. మన జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుందండి. చింతాకు పొడి వరకు మన పులుపుకు తగ్గట్టు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.